Hello friends, welcome back to Mom Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ chepala pulusu. chepala pulusu ప్రాసెస్ అందరికీ తెలిసిందే, కాకపోతే ఇలా నేను చేసిన స్టైల్లో కాస్త డిఫరెంట్గా ట్రై చేయండి. chepala pulusu టేస్ట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి దానికోసం ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి మసాలాను ప్రిపేర్ చేసుకోవడం కోసం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఒక 4-5 ఎండు మిరపకాయలు సగానికి కట్ చేసుకోవాలి. 2 చెంచాల ధనియాలు, ఒక 10 వెల్లుల్లిపాయ రెమ్మలు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక స్పూను మెంతులు, ఇవన్నీ వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ తర్వాత మనకి బాగా డ్రై రోస్ట్ అయిపోతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కంప్లీట్గా చల్లార్చుకొని మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద chepala pulusu ప్రిపేర్ చేయడం కోసం chepala pulusu బాండీని పెట్టుకోవాలి. ఇందులోకి అరకప్ వరకు అంటే 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కాస్త హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు ఆకుని వేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలని మజ్జిగా కట్ చేసుకొని వాటిని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 4 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 800 గ్రామ్స్ బొచ్చ చేప ముక్కలకి 4 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే 2 పెద్ద ఉల్లిపాయలు, 4 పెద్ద టమాటాలు ముక్కల్లాగా కట్ చేసుకొని వాటిని మిక్సీలో ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఆనియన్ టమాటో ప్యూరీని ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పావు చెంచా పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ కాస్త సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ టమాటో ఆనియన్ ప్యూరీని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనం 50 గ్రామ్స్ వరకు అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దానిని నానబెట్టుకొని దాంట్లో ఒక 200 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని మనము చింతపండు రసాన్ని రెడీగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఈ టమాటో ఆనియన్ ప్యూరీ అనేది కాస్త కుక్ అయింది. ఇందులోకి చింతపండు రసాన్ని వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కాస్త మరిగి చింతపండు రసంతో ఒక్క పొంగు వచ్చేంత వరకు దీనిని మరగనివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి 400 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
పులుసు కాస్త థిక్గా కావాలి అనుకుంటే వాటర్ కాస్త తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 400 ml వరకు వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ని మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ దీనిని మరగనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మనము 800 గ్రామ్స్ బొచ్చ చేప ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకొని పసుపు, కారం, ఉప్పు వేసి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా ఉంచేసేయాలి. ఆ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా పులుసు అనేది బాగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాని వేసేసుకోవాలి. ఇక్కడ 800 గ్రామ్స్ చేప ముక్కలకి నేను ఒక పావు కప్ వరకు మసాలాని వేసుకుంటున్నాను. అండ్ ఇందులోనే 2 స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఇందులో కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 15 to 20 minutes స్టవ్ని లో 20 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే పులుసు ఈ విధంగా మరుగుతూ ఉంటుంది. ముక్కని కూడా ఉడికిందా లేదా అని ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకట్ట కొత్తిమీరని కట్ చేసి దాన్ని కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముక్క విరిగిపోకుండా గరిటతో చిన్నగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన chepala pulusu రెడీ అయిపోయింది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.